దసరాకు సొంతూళ్ళకు వెళ్లేవారు తస్మాత్ జాగ్రత్త, సీఐ రెడ్డిశేఖర్ రెడ్డి హెచ్చరిక. దసరాకు సొంతూళ్ళకు వెళ్లేవారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని Kalikiri upgrade police station C I Reddy Sekhar Reddy ప్రజలకు హెచ్చరించారు. దసరాను పురస్కరించుకుని ఎవరైనా తమ సొంత గ్రామాలకు వెళ్తుంటే వారు తప్పక ఎవరినో ఒకరిని నమ్మకస్తులను ఆ ఇంటిలో పెట్టి వెళ్ళాలని, లేదా ఇంటిలో ఉన్న బంగారు నగలను, నగదును వారి వెంట తీసుకెళ్లాలని, అలా కుదరని పక్షంలో బ్యాంకు లాకర్లో పెట్టి వెళ్ళాలని తెలిపారు. అదేవిధంగా ఇంటిని గమనిస్తుండాలని పక్కింటి వారికి చెప్పాలని సూచించారు. అంతేకాకుండా గ్రామాలలో, కాలనీల్లో, వీధుల్లో ఎవరైనా కొత్తవారు అనుమానాస్పదంగా కనిపిస్తే స్థానిక పోలీసులకు లేదా డయల్ హండ్రెడ్కు లేదా వన్ జీరో టూకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని తెలిపారు. అలా చేసినప్పుడే చోరీలను నియంత్రించవచ్చునని బుధవారం సాయంత్రం ఏడు గంటలకు సీఐ రెడ్డిశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు.